మిర్చి రైతులకైతే శుభవార్త అండి. ఇవాళ ఖమ్మం, గుంటూరు మిర్చి మార్కెట్లో కొన్ని రకాలకైతే ధరలు దూసుకుపోతున్నాయి. ముఖ్యంగా తేజాకైతే మంచి రేటు వస్తూ ఉంది. ఇవాళ ఇరవై జనవరి రెండు వేల ఇరవై ఆరు. ముందుగా ఖమ్మం మార్కెట్ గురించి మాట్లాడుకుంటే కనుక కొత్త రకం తేజ మిర్చికి పద్దెనిమిది వేల బ్యాగ్స్ వచ్చాయండి మార్కెట్కి. బెస్ట్ తేజాలు వచ్చేసి జెండా పాటే దానికి పదిహేడు వేల ఆరు వందల రూపాయలు పలికిందండి. మీడియం వచ్చేసి పదహారు వేలు పదిహేడు వేల రూపాయల దగ్గర రేటు పలికింది. తేజ ఫట్కీలు ఎప్పటిలాగానే కామన్గా తొమ్మిది వేల రూపాయలు రేటు పలికాయండి. ఇక ఏసీ తేజాలు కూడా ఐదు వేల బ్యాగ్స్ వచ్చాయి మార్కెట్కి. వాటి ప్రైస్ కూడా పదిహేడు వేల ఆరు వందల రూపాయలు పలికిందండి ఇవాళ. ఫస్ట్గా తేజాల్లో పదిహేడు వేల ఆరు వందలు పలకడం ఈ మధ్యకాలంలో ఇదే. ఇక గుంటూరు మిర్చి మార్కెట్ గురించి తీసుకున్నట్లయితే కనుక ఏసీకి సంబంధించి దాదాపు ముప్పై వేల బస్తాలు వచ్చినట్టు చెప్తున్నారు. అందులో కూడా తేజాలు పదహారు వేల దగ్గర మొదలై పదిహేడు వేల రెండు వందల రూపాయల వరకు పలికిందండి. ఇక రేట్లు పెరిగిన వాటిలో త్రీ ఫిఫ్టీ ఫైవ్ బ్యాడిగి రకము పద్దెనిమిది వేల రూపాయల దగ్గర మొదలయ్యి ఇరవై వేల ఐదు వందల దాకా పలికిందండి. టూ జీరో ఫోర్ త్రీ దూసకపోతుందండి బ్యాడిగి రకం, ఇరవై ఐదు వేల దగ్గర మొదలయ్యి ఇరవై తొమ్మిది వేల దాకా నడిచింది. Three thirty four super ten quality వచ్చేసి పదిహేడు వేల రూపాయల దగ్గర మొదలయ్యి ఇరవై వేల దాకా తగులుతుంది. హెవీ డీలక్స్లు అయితే ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేలండి. ఆరుమూరు కూడా కాస్త రేటు పెరిగిందని చెప్పుకోవాలండి. పదహైదు వేల దగ్గర మొదలయ్యి పదహారు వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్లు వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు అండి. తేజ ఫట్కీలు కూడా తొమ్మిది వేల నుంచి పదకొండు వేల దాకా రేటు పలుకుతున్నాయి. ఫట్కీలు ఏడు వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు అండి. అందులో ఫట్కీలో కూడా డీలక్స్ రకాలు ఉంటే కనుక పదివేల రూపాయల దాకా రేటు పలుకుతున్నాయి. మార్కెట్ అయితే చాలా బాగుందండి ఇవాళ. ఇక గుంటూరులో కొత్త మిర్చి గురించి మాట్లాడుకున్నట్టయితే కర్నూలు, గద్వాల, కొత్తగూడెము, ప్రకాశము ఆ పరిసర ప్రాంతాల నుంచి, కృష్ణా జిల్లా నుంచి కూడా దాదాపుగా నలభై వేల బస్తాలు వచ్చినట్టుగా రికార్డులు చెప్తా ఉన్నాయి. అందులో కూడా తేజాకండి పదహారు వేల రూపాయల నుంచి మొదలుకొని పదిహేడు వేల ఐదు వందలు అండి. హెవీ డీలక్స్లు అయితే సేమ్ లాట్స్ పద్దెనిమిది వేల రూపాయలు రేటు పలికిందండి ఇక్కడ. ఇక టూ జీరో ఫోర్ త్రీ అది ఎందుకనేది అమ్మ బడవ పడినట్టే పడింది రేటు. ఇరవై ఐదు వేల దగ్గర మొదలయ్యి ముప్పై వేల దాకా నడుస్తుందండి ఇప్పుడు. డీడీలు కూడా మొన్న పదహారు పదిహేడు ఉండేది మొన్నటి వరకు, ఇవాళ ఇరవై రెండు వేల దగ్గర మొదలయ్యి ఇరవై నాలుగు వేల దాకా అండి. త్రీ ఫార్టీ వన్ రకం కూడా ఇరవై రెండు వేల దగ్గర మొదలయ్యి ఇరవై నాలుగు వేల దాకా నడుస్తుందండి. ఇక పాలా క్వాలిటీ వచ్చేసి ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క వేల దాకా నడుస్తుందండి.
సింజెంటా బ్యాడిగి రకం డబల్ ఫైవ్ త్రీ వన్ పద్దెనిమిది వేల దగ్గర మొదలయ్యి ఇరవై ఒక్క వేలు దగ్గర నడుస్తుందండి. నెంబర్ ఫైవ్ క్వాలిటీ వచ్చేసి ఇరవై వేల దగ్గర మొదలయ్యి ఇరవై రెండు వేల దగ్గర నడుస్తుంది. Three thirty four super ten పద్దెనిమిది వేలు, ఇరవై వేలు అండి. చాలా రకాలు ఇరవై వేలు అంచులు తగులుతాయండి. టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు మంచి రేట్ అండి. ఆర్మూరు పదహైదు వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఐదు వందలు. అందులో డీలక్స్లు అయితే కనుక పదహారు వేల ఆరు వందల నుంచి పదహారు వేల ఎనిమిది వందలు నడుస్తుందండి. రోమీ కూడా రేటు పెరిగిందండి. ఇవాళ పదహైదు వేల నుంచి మొదలుకొని పదిహేడు వేల దాకా రేటు పలికింది. షార్క్ అండ్ షార్ప్ రకాలు కూడా పదహైదు వేల నుంచి మొదలుకొని పదిహేడు వేల దాకా రేటు పలికిందండి. బంగారం రకం కూడా మొన్నటి వరకు తక్కువ ఉండేది, ఇవాళ పద్దెనిమిది దగ్గర స్టార్ట్ అయ్యి ఇరవై వేలండి. ఎల్లో మిర్చి పరిగెడుతుందండి, ముప్పై ఎనిమిది వేల నుంచి నలభై ఏడు వేల వరకు రేటు పలికిందండి ఇవాళ. తేజాలో ఫట్కీలు వచ్చేసి తొమ్మిది వేలు, పదకొండు వేలు అండి. అందులో డీలక్స్లో కూడా అయితే పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల దాకా రేటు పలికిందండి. మామూలు ఫట్కీలు కూడా ఒక వెయ్యి రూపాయలు పెరిగి ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదివేల వరకు అండి. ఇంకా సీడ్ ఫట్కీలు పన్నెండు వేల నుంచి పదహైదు వేల దాకా రేటు పలికిందండి. Three fifty five Byadgi classic bullet ఇవి అయితే పెద్దగా మార్కెట్లో కనపడలేదండి. మొత్తానికైతే ఈరోజు మార్కెట్ మిర్చి రైతులకైతే చాలా ఆశాజనకంగా ఉందండి. మనం గత రెండు మూడు రోజుల కిందట అనుకున్నట్టు మిర్చి ధరలు విపరీతంగా పెరుగుతాయన్న దానికి ఇది నిరస నిదర్శనం అండి. ఇది ఏ రకానికైనా కూడా తక్కువలో తక్కువ వెయ్యి రెండు వేల రూపాయలు రేటు పెరిగాయండి ఖమ్మం, గుంటూరు మిర్చి మార్కెట్లో. ఇదండి రిపోర్ట్. రేపు మళ్ళీ ఇదే టయానికి మళ్ళీ ఖమ్మం, గుంటూరు మిర్చి యార్డుకు సంబంధించి రేటు విషయంలో నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.